నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠ ఫుల్ వీడియో చేసిన చూడండి. కొంచెం చిన్నగా ఎక్సర్సైజ్. మనీ మనీ ఇలా చేయడం వల్ల అయితే బ్యాక్ బోన్ అయితే చక్కగా ఉన్నాడు చూడండి, వంకరగా ఉండేది.
చెయ్యి చెయ్యి చక్కగా పెట్టు.
ఓకే అండి, కాళ్ళ మీద హ్యాండ్స్ హ్యాండ్ మీద బ్యాలెన్స్ ఆపుతున్నాడు, మోకాళ్ళ మీద అండి.
రేపు మనీ.
లెఫ్ట్ హ్యాండ్ రైట్ లెగ్ మీద ఆపాడు చూడండి. ఈ ఎక్సర్సైజ్ మంచిగా పనిచేస్తుంది. ఫుల్ వీడియో తీయమన్నారు కదా, అందుకని తీసిన. ఆల్రెడీ వేరే ఎక్సర్సైజులు కూడా తీసానండి, మన ఛానల్లో ఉన్నాయి. సార్ చేసినవి విజిట్ చేయండి ఒకసారి. ఓకే మణికంఠ, నీకేమైనా ఇబ్బందా?
ఏం ఇబ్బంది?
అట్లా బ్యాలెన్స్ ఆపుకోకపోయేదండి మణికంఠ, కింద పడేవాడు. ఇప్పుడైతే ఓకే, ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది సార్ చేశాక. ఎట్లా చేస్తుండు యశ్వంత్ అన్నయ్య?
మంచిగా చేస్తుండ్రు.
మంచిగా చేస్తుండా?
నిలబడు.
మా యశ్వంత్ సార్ మంచి చేస్తుండని చెప్పారు కదా, అందరికీ thank you. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. ఇలానే లేచి నిలబడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
కూర్చో. నిలబడు నువ్వు.
మనకన్నా లేచి నిలబడితే బాగుంటాడు కదా, ఇట్లా నిలబడరాదు మనీ ఒకసారి
నిల్చో.
చూడండి, తనే లేస్తున్నాడు.
నిలబడు.
వాళ్ళు సపోర్ట్ కోసం పట్టుకున్నారు.
కూర్చో. లే వెనక్కి.
ఏం చెప్తావు మీ ఫ్రెండ్స్కి చెప్పు, మాట్లాడు.
లే.
నువ్వు మాట్లాడు.
లే మనీ.
ఎవరైనా తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే ఎక్సర్సైజ్ చేయించుకోండి సిపి చైల్డ్ చైల్డ్లు physiotherapy సార్ వాళ్ళతో అని చెప్పు.
మళ్ళీ
ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా కూడా క్యాంప్లో కూడా చేస్తారండి, వీక్లీ రెండు టూ టైమ్స్. మన మణికంఠ physiotherapy మస్తు పనిచేస్తుందండి, మీరు కూడా చేయండి. ఇప్పుడు లేచి నిల్చుంటాడు చూడండి, నేను చూపిస్తాను. చిన్నగా అన్నయ్య చూడండి లేచాడు
పక్కన పక్కన నిలబడు మనీ.
చక్కగా మనీ.
మనీ చక్కగా
ఓకేనా మణి? కాల్ చూడండి. సార్ నెంబర్ అడుగుతున్నారు, మీది ఎక్కడ ఊరు అనేది చెప్పండి, అప్పుడు ఇస్తాను. మాది సూర్యాపేట జిల్లా, సూర్యాపేట మాది. మా సూర్యాపేట ఏరియాలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సార్ నెంబర్ ఇస్తాను. కానీ మీది ఎక్కడో మీరు చెప్పట్లేరు కదా. మీరు ఊరి పేరు చెప్పండి, జిల్లా పేరు చెప్పండి, నేను తప్పకుండా నెంబర్ ఇస్తాను సార్ది. అందరు సార్ నెంబర్ ఇవ్వండి, సార్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు.